ప్యాడీ గ్లోబల్ టెండర్స్లో అవినీతి జరిగిందని చెప్పి బీఆర్ఎస్ పార్టీ గత పదిహేను నెలల నుంచి కూడా చర్యలు చేపట్టాలి బాధ్యులపైన అని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నది. స్వయంగా B R S party working president K T R గారు తెలంగాణ భవన్లో ప్రెస్ మీట్ పెట్టి ఆధారాలన్నీ కూడా చూపిస్తూ డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము టెండర్లను పిలిచింది. పిలిచినటువంటి టెండర్లలో నలుగురు మాత్రమే బిడ్డర్స్ గా నిర్ధారించింది. ప్రతి క్వింటాకి రెండు వేల ఏడు రూపాయలు ధరను ఖరారు చేసుకొని బిడ్డర్స్ కి ధాన్యాన్ని కట్టబెట్టింది. టర్మ్స్ కండిషన్స్ మొత్తం కూడా టెండర్ నోటీసులో చాలా స్పష్టంగా ఉన్నాయి, టర్మ్స్ కండిషన్స్ అన్ని కూడా. కానీ కండిషన్స్ ఏంటంటే ధాన్యం మాత్రమే లిఫ్ట్ చేయాలి మిల్లర్ల దగ్గర ధాన్యాన్ని అని చెప్పి. ధాన్యం తీసుకోకపోగా, లిఫ్ట్ చేయకపోగా మిల్లర్ల నుంచి రెండు వేల ఏడు రూపాయల విలువ గలటువంటి క్వింటాల్ ప్యాడీకి మిల్లర్ల నుంచి రెండు వేల రెండు వందల ముప్పై రూపాయలు అక్రమంగా వసూళ్లకు పాల్పడ్డారు బిడ్డర్స్. క్లియర్గా అకౌంట్ ట్రాన్స్ఫర్ చేశారండి. అకౌంట్ ట్రాన్స్ఫర్లో సంబంధించిన వివరాలన్నీ కూడా ఏడు వందల ఇరవై రెండు ఖాతాల వివరాలను బీఆర్ఎస్ పార్టీ సేకరించింది. దీన్ని ఎవిడెన్స్.